ఒకసారి మా కౌన్సిల్ చైర్మన్ బిఎల్ఆర్ అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు.
అందరికీ
నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే వెంకటేష్.
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇప్పుడు అందరికి 6 5 ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము.
నమస్తే.
కింద ఆఫీసు, ఒక room, video conference room.
okay.
First of all మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాము.
అదే అందరికీ భోజనాలు పెట్టడానికి ఏర్పాటు కూడా ఎందుకంటే భోజనాలు పెట్టాలి.
చేసాం 5,000, ఇప్పుడు 5,000 మందికి వెజిటేరియన్ అల్లమంటే వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ. నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి మా.
గారు భవిష్యత్తులో కూడా ఎవరైనా నల్గొండకు వస్తే సమయం తప్పితే మీ అందరితో
ఉంటాడు. రైట్, అదే ఏర్పాటు చేసి సీఎం గారు మేము ఒకటే అంత పూజ చేసినాము.
మిష్టాన్న భోజనం లాగా అట్లీస్ట్ లంచ్కి మన నాయకులు ఎక్కడున్నా మీరున్నా లేకున్నా భోజనం ఏర్పాటు చేసి వంటల్ని పెట్టి భోజనానికి పెట్టు.
లే లంచ్ అలానే వంటలు చేసినాం.
నువ్వు ఇంత ఖర్చు పెడతావు భోజనం పెడితే
లేలే అన్నీ చేసినాము. వంట డైనింగ్ హాల్స్ మంచిగా చేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఒక ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మా దగ్గర పాత కలెక్టర్ ఆఫీసు మీరు కొత్త శాంక్షన్ కానీ వర్క్ నడుస్తుంది.
అదే అదే
మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసినాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రెస్లో
ఓకే, తప్పకుండా.
తెలంగాణ రైజింగ్ ఓవర్, తెలంగాణ రైజింగ్ ఓవర్ ఆపలేరని చెప్పినాము.
ఇప్పుడు ఎలివేటెడ్ కారిడార్ ఒకటి ఫ్యూచర్ సిటీ నుంచి రోడ్డు, శ్రీశైలం రోడ్డు.
అదే చెప్పిన, అదే చెప్పిన నేను అదే చెప్పిన శ్రీశైలం రోడ్డు మరి ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నాడు. ఇప్పుడు ఉన్నదే 8 లేన్గా 2 మంత్లు 3 మంత్లు టెండర్ పిలుస్తుందని చెప్పిన.
ఓకే,
నిన్న కూడా చింతలకుంట టు హయత్నగర్ రేడియో స్టేషన్కు డబుల్ డక్కర్కు రేపు మనం పోతున్నాం కదా, గడ్కరీ గారు 5 గంటలకు టైం ఇచ్చిండు. ఆ డబుల్ డక్కర్ది 650 కోట్లు శాంక్షన్ చేస్తా అని చెప్పిండు.
okay, very good.
Okay, thank you, thank you మాకు.
చేద్దాం. మంచిదండి. Congratulations once again.
Thank you very much, thank you, thank you.
Once again congratulations. Right right.
చెప్పిన.